తెలుగు రాష్ట్ర ప్రజలకు నమస్కారాలు. Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాం. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఒక అల్పపీడనం ఏర్పడుతుంది అనుకున్నాం. ఆ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని వలన మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఈ టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. ప్రాంతాల వారీగా పూర్తిగా సమాచారం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీ ప్రాంతాల్లో వర్షాలు ఉన్నాయా లేవా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీకు 100% రిప్లై చేయడానికి ప్రయత్నిస్తాను. మరొక విషయం ఏమంటే మీ ప్రాంతాల్లో వర్షాలు ఏ విధంగా పడుతుందో కూడా కామెంట్ చేయండి. మన తోటి రైతులు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా పూర్తిగా సమాచారంలో వెళ్ళే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, చాలా సంతోషం. సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే చాలా మంది ఉన్నారు. కనుక ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నాకు కొంచెం సపోర్ట్ చేసిన ఎవరు అవుతారు. అందుకోసం మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. వీడియో చూశాక మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, ఆగస్టు 30 తేదీ ఉపగ్రహ చిత్రం. భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే పడమర భారతదేశంలో ఇక్కడ గుజరాత్ ఆ పరిసర ప్రాంతంలో బలమైన అల్పపీడనం ఏర్పడి ఉండింది. అది కాస్త బలహీనపడి అది తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివలన అక్కడ అయితే వర్షాలు తక్కువ ముఖం పట్టే అవకాశం ఉంది. ఇక్కడ మన సైడ్ బే ఆఫ్ బెంగాల్లో బలమైన అల్పపీడనం ఏర్పడింది. అది నేడు తీరాన్ని విశాఖపట్నము, ఒడిశా ఆ పరిసర ప్రాంతంలో మనకు టచ్ అవ్వుకుంటూ మన భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. దాని కారణం చేత రెండు తెలుగు రాష్ట్రాలలో, అది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాలలో తీవ్రమైన వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది ఇంకాస్త బలపడి మనకు సెప్టెంబర్ 2వ తేదీ, 3వ తేదీ ఆ సమయంలో ఒక వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయి. అది వచ్చేసి మనకు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఆ పరిసర ప్రాంతం వైపుకు మనకు మూవ్ అవుతుంది. దాని కారణం చేత మనకు నేడు ఆగస్టు 30వ తేదీ, 31వ తేదీ, సెప్టెంబర్ 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ పలు ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు ఉండే అవకాశాలు కూడా మనకు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం అనేది మనకు సెప్టెంబర్ 4వ తేదీతో మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే మనకు 4వ తేదీ తర్వాత కనిపిస్తుంది. 4వ తేదీ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత మరలా సెప్టెంబర్ 6వ తేదీ, 7వ తేదీ మరొక అల్పపీడనం ఉంది. కానీ మనకు అంతగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. దానివలన అది వచ్చేసి మనకు వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, బీహార్ అటువైపుకు దాని రూట్ ప్రస్తుతానికైతే చూపిస్తుంది. దాని గురించి నేను ఫర్దర్గా అయితే మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతం ఇప్పుడున్న వెదర్, ఇప్పుడున్న ఈ అల్పపీడనం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రాంతాల వారీగా తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, మనకు ముఖ్యంగా ఇక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ చీరాల కావచ్చు, బాపట్ల, దివిసీమ, మచిలీపట్నం, గుంటూరు, విజయవాడ, అమరావతి, నూజివీడు, నరసరావుపేట, వినుకొండ, అద్దంకి, మాచర్ల, నందిగామ, సత్తెనపల్లి, తెనాలి, విజయవాడ, అదేవిధంగా ఇక్కడ మైలవరము, మదిర, అదేవిధంగా ఇక్కడ కోదాడ కావచ్చు, మిర్యాలగూడ, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, పాల్వంచ, భద్రాచలము, మహబూబ్ నగరు, యాదాద్రిగుట్ట, జనగాము, అదేవిధంగా కాజీపేట, వరంగల్ అర్బను, వరంగల్ రూరల్, నర్సంపేట, సిద్దిపేట, కరీంనగరు, అదేవిధంగా ఇక్కడ మెదకు, కామారెడ్డి, నిజామాబాదు, ఆర్మూరు, నిర్మలు, జగిత్యాలు, మిర్యాలగూడ, మందమర్రి, అదేవిధంగా బెల్లంపల్లి, ఆసిఫాబాదు, ఆదిలాబాదు, చెన్నూరు, మేడారం. అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే సముద్ర తీరాన్ని ఆనుకొని ఉన్న ఈ పరిసర ప్రాంతంలో శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, విశాఖపట్నం, యలమంచిలి, అరకు వ్యాలీ, తుని, నర్సీపట్నం ఇప్పుడు చెప్పుకున్న ఈ ప్రాంతాలలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు 100% కనిపిస్తుంది. అన్ని వెదర్ మోడల్ గమనించినా కూడా మనకు దాదాపుగా ఇవే కనిపిస్తున్నాయి మనకు. అదేవిధంగా ఇక్కడ హైదరాబాదు ఆ పరిసర ప్రాంతంలో కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు మనకు హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో వచ్చేసి ఇక్కడ తిరుపతి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, పుత్తూరు, నగరి, సుల్లూరుపేట, శ్రీహరికోట ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో కనిపిస్తుంది. మిగతా ప్రాంతంలో ఇక్కడ అనంతపురం ఆ పరిసర ప్రాంతంలో కావచ్చు, ఇక్కడ అన్నమయ్య జిల్లా కావచ్చు, వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, మనకు అదేవిధంగా ప్రొద్దుటూరు, ఇక్కడ నెల్లూరు, కావలి ఈ పరిసర ప్రాంతంలో మనకు దాదాపుగా వర్షాలు కాస్త తక్కువ అనే చెప్పుకోవాలి. మనకు వర్షాలు పూర్తిగా లేవని కాదు, కానీ ఆ ప్రాంతాల్లో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి తప్ప మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు రాయలసీమ ప్రాంతంలో లేదు. మనకు రాయలసీమ ప్రాంతంలో ఇక్కడ కర్నూలు ఆ పరిసర ప్రాంతము, కర్నూలు, నంద్యాల, అదేవిధంగా ఇక్కడ తిరుపతి ఆ పరిసర ప్రాంతంలోనే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉత్తరాంధ్రలో గమనించినట్లయితే ఇక్కడ పార్వతీపురం మన్యం కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పల్నాడు ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకు మిర్యాలగూడ కావచ్చు, ఖమ్మం కావచ్చు, కొత్తగూడెము, ములుగు, భూపాలపల్లి, ఆసిఫాబాదు, అదేవిధంగా మంచిర్యాలు ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గద్వాల్ కావచ్చు, వనపర్తి, నగర్ కర్నూలు, నారాయణపేట, మహబూబ్ నగరు, వికారాబాదు ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణతో పోల్చుకుంటే ఈ ప్రాంతంలో కాస్త వర్షాలు తక్కువ అని చెప్పుకోవాలి. రైతాంగము కాస్త అప్రమత్తంగా ఉండడం మేలు. ఎప్పటి నుంచి అంటే మనకు ఆగస్టు 30వ తేదీ, 31వ తేదీ, అదేవిధంగా సెప్టెంబర్ 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ మనకు ఈ పరిసర ప్రాంతం ఈ తేదీలలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాంధ్ర ప్రజలు, అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రజలు, అదేవిధంగా కర్నూలు జిల్లా పరిసర ప్రాంత ప్రజలు, అదేవిధంగా నంద్యాల జిల్లా పరిసర ప్రాంత ప్రజలు, తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా దాదాపుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఈ 5-6 రోజులు కాస్త అప్రమత్తంగా ఉండండి. నేను ఎప్పటికప్పుడు మీకు వీడియోలో నేను తెలియజేస్తూనే ఉంటాను ఎంతవరకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయనే సమాచారం. మన ఛానల్ని మీరు ఫాలో అవుతుంటే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కావచ్చు, వాతావరణానికి సంబంధించిన పోస్టులు కావచ్చు, మీరు ఎప్పటికప్పుడు అందుకుంటారు. కాస్త అప్రమత్తంగా ఉండొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. అలా వెళ్లే ముందు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you.